కమేడియన్గా ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకుని మెగాస్టార్ chiranjeevi కి వీరాభిమానిగా, తమ్ముడిగా సెటిల్ అయిన hero sunil. Sunil ఇటీవలే chiranjeevi ని కలిసి తన ఆనందాన్ని ప్రత్యేకంగా పంచుకున్నాడు. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఇందులో అసలు మర్మం ఏంటా అని ఆరా తీస్తే ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజానికి Khaidi number one fifty సినిమాలో ఆలీ పోషించిన పాత్రలో సునీల్ని చేయమని అడిగింది చిత్ర యూనిట్. అయితే కొన్ని కారణాల వల్ల తను సినిమాల్లో బిజీగా హీరోగా ఉండటం వల్ల అన్నయ్య పక్కన నటించలేకపోయాడు సునీల్. మరి ఇప్పుడు Khaidi number one fifty hit అయ్యేసరికి అన్నయ్య సరసకి మళ్ళీ చేరిపోయాడు. దీని వెనకాల సునీల్ పెద్ద స్కెచ్చే వేశాడట. ఎందుకంటే తను నటించిన సినిమాలన్నీ ఇటీవల ఆశించినంత ఫలితం రాలేకపోయాయి. కలెక్షన్స్ పరంగా ప్రొడ్యూసర్ సేఫ్ జోన్లో ఉన్నా కూడా మార్కెట్ని మాత్రం పెద్ద హీరోలా కొట్టలేకపోతున్నాడు సునీల్. గతంలో సునీల్ ఇచ్చిన హిట్స్తో పోలిస్తే ఇప్పుడు చేసే సినిమాలు కనీసం ఇరవై ఐదు శాతం కూడా రీచ్ అవ్వలేకపోతున్నాడు. ఇప్పుడు ఇదే బలమైన కారణంతోనే మళ్ళీ మెగా గూటికి చేరాడని, ఇక నుంచి అన్నయ్య సినిమాల్లో, ఇప్పుడు రామ్ చరణ్ సుకుమార్ సినిమాల్లో కూడా నటించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక సునీల్ అందుకే అన్నయ్య సినిమా వచ్చి ఇన్ని రోజులైన తర్వాత ఇంటికెళ్ళి మరీ పర్సనల్గా కలిశాడని, అన్నయ్య డ్యాన్సులని మెగాస్టార్ chiranjeevi ని పొగడ్తలతో ముంచేశాడని చెప్తున్నారు ఫిలిం నగర్ వాసులు. మరి ఈసారైనా ఎలాంటి ఫోజు బడాయి కొట్టకుండా సినిమాలో ఏ ఛాన్స్ వచ్చినా చేస్తాడా లేదా, క్యారెక్టర్స్ ఎందుకులే అని సోలో హీరోగానే పెర్ఫార్మెన్స్ చేస్తాడో wait and see. Keep watching Eagle Media. Subscribe చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.
Like and subscribe Eagle Media Works.